jioairfiberలో కొన్ని ఇష్యూస్ అయితే చూస్తున్నాం డైలీ మేము. అదేంటి అంటే security error. అలా ఎందుకు వస్తుంది అంటే అది లాస్ట్లో చెప్తాను. అలా వచ్చినప్పుడు మీరు పైకి వెళ్ళి మీ యొక్క ఓడియు అంటే అవుట్డోర్ యూనిట్ ఉంది కదా, అక్కడ గ్రీన్ లైట్ వెలుగుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా వెలుగుతున్నట్లయితే కిందకి మరలా వెళ్ళి మీ యొక్క వైఫై రౌటర్ ఉంది కదా, అది ఎక్కడ కూడా గ్రీన్ లైట్ వెలుగుతుందో లేదో చూడండి. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత మీ యొక్క సెటప్ బాక్స్ రిమోట్ తీసుకొని హోమ్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ సెట్టింగ్స్ అనే ఆప్షన్స్ ఉంటాయి. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, జూమ్ చేసి సెట్టింగ్స్ అనేవి ఒకసారి ఓపెన్ చేయండి. అక్కడ మీకు fourth option account and storage అని ఉంటుంది, reset, అది క్లిక్ చేయండి. రెండో ఆప్షన్ ఫ్యాక్టరీ డిఫాల్ట్ క్లిక్ చేసిన తర్వాత ఫ్యాక్టరీ డేటా reset అని వస్తుంది, అది ఓకే చేయండి. ఓకే చేశాక షట్ డౌన్ అయ్యి మరలా అది జియో లోగోతో ఆన్ అవుతుంది. అలాంటప్పుడు మీరు ఏ బటన్స్ కూడా ప్రెస్ చేయొద్దు, ఒక టూ మినిట్స్లో అయితే ఇది ప్రాసెస్ అంతా అయిపోతుంది. నెక్స్ట్ మీ యొక్క రిమోట్ని తీసుకొని ఏదో ఒక బటన్ని టెన్ సెకండ్స్ పాటు అలా పట్టుకోండి ప్రెస్ చేసి. ఇలా పేరైన తర్వాత ఏదో బటన్ నొక్కిన తర్వాత కంటిన్యూ బటన్ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళండి. అలాగే రెజల్యూషన్ సెలెక్ట్ చేసుకోండి మీ టీవీ రెజల్యూషన్ బట్టి. Keep changes, continue, next మళ్ళీ కంటిన్యూ. సో సాఫ్ట్వేర్ అయితే కొంచెం అప్డేట్ అవ్వడానికి టైం పడుతుంది, అప్పుడు రిమోట్ అయితే ప్రెస్ చేయొద్దు. కంప్లీట్ అయిన తర్వాత మనం ఏదైతే రిజిస్టర్ అవుతామో ఆ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వాలి. ఆ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. మీ నేమ్తో లాగిన్ అయిపోతుంది account. Next privacy and terms కొన్ని కండిషన్స్ ఉంటాయి, అవన్నీ కూడా యాక్సెప్ట్ చేయండి. సెటప్ కంప్లీట్ అయిన తర్వాత మీకు నార్మల్గా హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అలాగే జియో టీవీ ప్లస్ కూడా వచ్చేస్తుంది. జియో టీవీ ప్లస్ ఓపెన్ చేసి అందులో ఛానల్స్ వస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే యూట్యూబ్ కూడా చెక్ చేసుకోండి. సో బాక్స్ మొత్తం reset అయింది కాబట్టి మొత్తం మీకు ప్రీవియస్ ఏ ఛానల్స్ వస్తున్నాయో అన్నీ కూడా వచ్చేస్తాయి. అయితే ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే మీ యొక్క సెటప్ బాక్స్ అంటే టీవీ పవర్ ఆఫ్ చేయండి, కానీ ఇంటి లోపల ఉన్నటువంటి వైఫై రౌటర్ని అయితే మాత్రం మీరు పవర్ ఆఫ్ చేయొద్దు. పవర్ ఆఫ్ చేసినట్లయితే తరచూ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.